గురు నాలుగు వందల కిలోల చికెను, మూడు వందల కిలోల మటన్, పెద్ద పెద్ద ఐదు హండీల్లో మటన్ దమ్ బిర్యానీ, ఇంకా గోల్డెన్ ప్రాన్స్, అపోలో ఫిష్ కూడా ఉంది. వెయ్యి మందికి భోజనాలు, చాలా పెద్ద ఫంక్షన్. మన విజయవాడలోనే మంచి గ్రాండ్ గా జరిగింది. అసలు ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో చూడండి. Hyderabad special mutton haleem, chicken sticks, rumali roti, lachha parotta, mutton kebabs, ఇంకా చికెన్ లో దమ్కా chicken, hariyali chicken, Arabian tandoori, pepper chicken. ఇంకా ఇది చూడండి, హైదరాబాదీ స్పెషల్ జాఫ్రానీ మటన్ దమ్ బిర్యానీ. ఈ మెయిన్ టేబుల్ చూడండి ఎలా డెకరేట్ చేశారో, ఫుడ్ తో ఫుల్ గోట్ పెట్టేశారు. ఈ ఈవెంట్ ని ఇంత గ్రాండ్ గా ఆర్గనైజ్ చేసింది మన శాల్వా క్యాటర్స్ వాళ్ళు. లాస్ట్ ఇయర్ వీళ్ళకి బెస్ట్ క్యాటర్స్ అవార్డు కూడా వచ్చింది. వీళ్ళ నాన్ వెజ్ షాదీకి దావత్ కా ఖానా త్రీ ఫిఫ్టీ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతుంది. ఆంధ్ర తెలంగాణలో ఎక్కడైనా టెన్ థౌసండ్ మెంబర్స్ కైనా సర్వీస్ ఇస్తారంట. ఫుడ్ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈవెంట్స్ కి ప్రీ బుకింగ్ చేసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ కూడా ఇస్తారంట. ఇంకా ఫైనల్ గా డిజర్ట్స్ లో కస్టర్డ్ ఫ్రూట్, డబుల్ కా మీటా, మలాయ్ కుర్బానీ, మలాయ్ రబడీ తిన్నాను. మాక్టైల్, ఐస్ క్రీమ్ కిల్లీతో ఎండ్ చేశా.